ముత్యాల పందిర్లో మనువాడేసి రతనాల మేడల్లో కాపురాలు చేద్దాము. రాయే పిల్ల వరసలయ్యిన పిల్ల, రవ్వల కొండ పగడపు పెదవుల నిండా. రాయే పిల్ల వరసలయ్యిన పిల్ల, రవ్వల కొండ పగడపు పెదవుల నిండా. తేనెలు జార సొగసు పైటలు మెరియా, వయ్యారం ఉలికించి సింగారం చూపించి, పైటలోని అందాలు పరుగుల్నే పెట్టించి, అలా చూడక పిల్ల కైపు కళ్ళతో నిండా, వాళ్ళు కళ్ళతో సైగా అలా చేసే మాకే. అలా చూడక పిల్ల కైపు కళ్ళతో నిండా, వాళ్ళు కళ్ళతో సైగా అలా చేసే మాకే. సింహమల్లి ఉన్న నన్ను సాధులాగా మార్చమాకే. పిల్ల పిల్ల వంపు సొంపుల పిల్ల, పదహారు ఆణాల పడుచు పిల్ల. పిల్ల పిల్ల వంపు సొంపుల పిల్ల, పదహారు ఆణాల పడుచు పిల్ల, నీకు పడ్డనే మల్లా.